నేత్రదానం మహా గొప్ప దానమని సదాశయ ఫౌండేషన్ జిల్లా సలహాదారులు దేవి లక్ష్మీ నరసింహయ్య, మహిళా Congress T P C C legal cell convener Gadimalla Varalakshmi అన్నారు. గోదావరిఖని రామ్నగర్కు చెందిన అడ్వకేట్ దాసరి ఉపేందర్ ఇటీవల గుండెపోటుతో మృతి చెందగా కుటుంబ సభ్యులు ఉపేందర్ నేత్రాలను దానం చేశారు. ఈ సందర్భాన్ని పురస్కరించుకుని ఆదివారం సదాసేవ ఫౌండేషన్ ఆధ్వర్యంలో నేతదాత సంస్మరణ సభను నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. ఈ కార్యక్రమంలో కంకణాల రాజు, నాంపల్లి రాజు, సుంకరి సంతోష్ తదితరులు పాల్గొన్నారు.
జీవించి ఉన్నాడు. అవి తన నేత్రాలు ఇద్దరి అందులకు చూపునిస్తుంది. సదాశయ ఫౌండేషన్ ద్వారా అడగగానే కుటుంబ సభ్యులు, తన భార్య, తన అన్నయ్య అనేటువంటి తన తల్లి, అలాగే తన అక్క అందరూ కూడా నేత్రదానానికి అంగీకరించడం జరిగింది. ఈ భూమి మీద పుట్టినప్పుడు చనిపోయే రోజు మనల మట్టిలో కలిసిపోతాయి మన శరీరం అంతా. అలాగే కాలబెడితే ఆ అగ్గిలో కలిసిపోతుంది. అంటే ఎవరికి ఉపయోగపడని ఈ శరీరాన్ని ఒక ఇద్దరికి ఉపయోగపడంటే ఈ భూప్రపంచం మీద వందల కోట్ల ఆస్తులున్న వ్యక్తులు కానీ ఎవరు కానీ ఇంత పెద్ద చేసే అవకాశం ఎవరికి రాదు. ఉపేందర్కు రావడం ఆయన జన్మ ధన్యమైనట్టే. ముప్పై ఏడు సంవత్సరాలకే నలభై నలభై ఒక సంవత్సరాలకే పరలోకాలను వెళ్ళినప్పటికీ మన మధ్య జీవించి ఉన్నందుకు వారికి మరొక్కసారి జోహార్లు అర్పిస్తూ ఇప్పుడు తన కొలీగ్ అయినటువంటి అడ్వకేట్ గారు, సేవా కార్యక్రమాలు చేస్తున్నటువంటి గదమల వరలక్ష్మి గారు, ఆమె టీపీసీసీ లీగల్ సెల్ కన్వీనర్ కూడా, ఆమె చేతులుగా అభినందన పత్రం ఇస్తున్నాం. ఇప్పుడు వారిని కూడా మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
అందరికీ నమస్కారం. తోటి న్యాయవాది అయినటువంటి ఉపేంద్ర సార్ గారు మన మధ్యలో లేకపోవడం చాలా బాధాకరము. అతని ఆత్మకి శాంతిని చేకూరాలని కోరుకుంటున్నాను.